అమెరికా సామ్రాజ్యవాదం అండతో, ముఖ్యంగా ఇటీవల కాలంలో ట్రంప్ సర్కారు బహిరంగ మద్దతుతోని నెతన్యాహు ప్రభుత్వం, అంటే ఇజ్రాయెల్ నెతన్యాహు ప్రభుత్వం ఇవాళ Gaza మీద విధ్వంసకాండ సాగిస్తుంది. ఈ రోజుకి సరిగ్గా 2 ఏళ్ళు అవుతుంది. 70,000 మంది మరణాలు, అందులో చిన్నపిల్లలు, స్త్రీలు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. అదేవిధంగా దాదాపు 1,75,000 మంది ఇప్పటికి క్షతగాత్రులయ్యారు. అదేదో సాధారణ గాయపడే క్షతగాత్రులు కూడా కాదు, వికలాంగులైన వాళ్ళే. ఇంత దారుణం జరుగుతున్నా కూడా ఐక్యరాజ్య సమితిలో 150 దేశాలు గుర్తించినప్పటికీ కూడా ఇవాళ వరకు కూడా వెనకడుగేయకుండా ఈ బీభత్సకాండను కొనసాగిస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ అనేక ప్రజాతంత్ర వామపక్ష విప్లవ సంస్థలన్నీ కూడా ఈ రోజున Gaza మారణకాండకి, నరమేధానికి వ్యతిరేకంగా ప్రదర్శనలు చేస్తున్నాయి. దాంట్లో భాగంగా CPIML new democracy కేంద్ర కమిటీ పిలుపు మీద jangareddigudem డివిజన్ కమిటీ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దీంట్లో ముస్లిం పెద్దలు కూడా కలిసి వచ్చి వాళ్ళ ఆదివాసీలు ముస్లింల సమైక్యంగా భుజం కలిపి jangareddigudem పురవీధుల్లో దాదాపు 700-800 మంది ర్యాలీ నిర్వహించడం అనేది ఎక్కడో Gazaలో జరుగుతున్న అన్యాయాన్ని మేము చూస్తూ మౌనంగా ఉండం. మేము కూడా మనుషులమే, మానవులమే, మాకు కులాలు మతాలు కంటే కూడా మానవత్వమే ముఖ్యము అని చెప్పి ఇవాళ స్పందించి చేయడం అనేది, ముఖ్యంగా మోడీ ప్రభుత్వం కూడా ఇక్కడ కగార్ ఆపరేషన్ పేరుతో అడవుల నుంచి గిరిజనులను తరిమివేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ ఎలా అయితే Gaza నుంచి పాలస్తీనియన్లను తరిమివేయాలని నెతన్యాహు కంకణం కట్టాడో, ఇక్కడ ఫాసిస్ట్ సర్కార్ మోడీ కూడా అడవుల నుంచి కూడా గిరిజనులను తరిమివేయాలని ప్రయత్నం చేసేటప్పుడు ఆదివాసీలు మా మిత్రులే Gaza ప్రజలు అని చెప్పి ఆదివాసీలు అత్యధిక సంఖ్యలో వందల మంది రావడం అడవుల్లో నుంచి, ఇది చాలా గొప్ప విశేషవంతమైన భావనగా, కార్యక్రమంగా భావిస్తున్నాం. ఇది మోడీ ప్రభుత్వం palstina ప్రజలకి మద్దతుకి బదులు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ ప్రభుత్వానికి మాత్రమే బలపరచడం కూడా దురన్యాయం. దీన్ని కూడా ఈ ప్రదర్శకులందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. బాయి బాయి కలిపి palstina విముక్తి కోసం, palstina శాశ్వత విముక్తి సాధించేంత వరకు ఈ పోరాటం కొనసాగాలని, దాంట్లో భాగంగా భారతదేశంలో కూడా ప్రజాస్వామిక సంస్థలన్నీ కూడా ముందుకు రావాలని, మేము అందులో భాగంగా మేము కూడా ముందుకు వస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా ముస్లిం సోదరులు jangareddigudem ప్రాంతంలో కలిసి వచ్చిన ముస్లిం సోదరులకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
Gazaలో గత 2 సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్ మరి అమెరికా అండతోటి చేస్తున్న దామనకాండకి, ఈ హత్యాకాండకి నిరసనగా మరి రోజున జంగారెడ్డిలో cpiml ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన ర్యాలీకి jangareddigudem జేఏసీ ముస్లిం సోదరులు కూడా మేము మద్దతు తెలియజేస్తున్నాం. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా కానీ అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని ఎదిరిస్తానికి కమ్యూనిస్టులు ముందుంటారు అనేది ఇదొక ఉదాహరణ. మరి అక్కడ 156 దేశాలు మరి యుద్ధం వద్దు ఆపమని చెప్పి చెప్తున్నా కానీ అమెరికా అండదండలతోటి మరి ఇజ్రాయిల్ palstina మీద ఈ రకంగా దారుణాతి దారుణంగా యుద్ధం చేయటం, చిన్నపిల్లలకి తినటానికి తిండి కూడా లేకుండా, ఆహారం కూడా అందకుండా ఆకలితోటి చచ్చిపోయే విధంగా చేస్తున్నట్టు ఈ చర్యని ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉంది. ఈ యుద్ధం ఆపే వరకు కూడా మా జంగాడ ముస్లిం జేఏసీ తరఫున దానికి మద్దతుగా ఏ కార్యక్రమం చేపట్టినా మేము పూర్తి అండదండలు అందిస్తామని చెప్పేసి palstina ప్రజలకి, ఆ కార్యక్రమం చేసేవారికి మేము పూర్తి అండదండలు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని చెప్పేసి, ఇటువంటి చిన్న చిన్న దేశాలని కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు jangareddigudem పట్టణంలో comnist పార్టీ సోదరులందరూ కూడా మరి ఈరోజు ఇజ్రాయెల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాలస్తీనాకి అనుకూలంగా చేపడుతున్న కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొన్నందుకు ముస్లిం సోదరులు అలాగే గిరిజన సోదరులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి, అలాగే ఈ ఇజ్రాయెల్ చేసే ప్రభుత్వం దహనకాండ మరి టీవీలో చూస్తుంటే చాలా అసలు అలాంటి దృశ్యాలు మనం చూడలేకపోతున్నాం. అంత దారుణంగా హింసిస్తున్నారు ప్రజల్ని. కాబట్టి ఈ ఉద్యమాన్ని, ఈ సంఘీభావాన్ని కూడా అందరూ పాల్గొని మరి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా సరే, ఏ నిరసన కార్యక్రమం చేపట్టినా సరే మేమందరం కూడా పాల్గొంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు.
Gaza మీద జరుగుతున్నటువంటి దారుణ మారణకాండకి సంబంధించి cpiml new democracy party తరఫున, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల తరఫున ఈరోజు ఈ సమావేశం, ఈ యొక్క శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇజ్రాయెల్ ప్రభుత్వానికి రక్తదాహం తీరలేదు. 2 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి మహిళలు, ముసలి మహిళలు, వృద్ధులు, పిల్లలు అందరి రక్తం తాగుతున్నా కూడా ఇంకా దానికి రక్తదాహం తీరలేదు. అందుగురించి ప్రపంచ దేశాలన్నీ ముక్త కంఠంతో యుద్ధం ఆపమని చెప్తున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధం ఆపకుండా ఈ రోజుకి యుద్ధోన్మాదంతో రగిలితమవుతున్నటువంటి నెతన్యాహు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మన పార్టీలన్నీ కలిపి ముక్తకంఠంగా అక్కడ యుద్ధం ఆపాలని ఈ శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీలో ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి మా గిరిజన సోదరులకి, ముస్లిం సోదరులకి మరియు ఇతర సోదరులందరికీ కూడా, ముఖ్యంగా ఎవరైతే శాంతిని కోరుకుంటున్నారో, ఎవరైతే ప్రపంచంలో శాంతి ఉండాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు. వీరందరికీ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేస్తారని చెప్పి jangareddigudem muslims తరఫున కోరుకుంటున్నాం. ఇక్కడ వచ్చినటువంటి సోదరులందరికీ కూడా ముఖ్యంగా ఎంతో దూరం నుంచి మీరు ప్రయాణం చేసి వచ్చారు. ఈ ర్యాలీలో మనందరం ముక్తఖండంతో ఒకటే మాట, ఇజ్రాయిల్ చేస్తున్నటువంటి ఈ దారుణాన్ని ఆపాలని మనందరం ముక్తఖండంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా.
పక్కన రా బాబు, పక్కన గమన.
ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, palstina శాంతి, palstina శాంతి, palstina శాంతి. గాజాపై జరుగుతున్న మారణ హోమాన్ని, గాజాపై జరుగుతున్న మారణ హోమాన్ని.
ఇవ్వండి.
ఆపాలి గాజాపై జరుగుతున్న యుద్ధాన్ని వెంటనే. ఆపాలి గాజాపై సాగిస్తున్న యుద్ధాన్ని వెంటనే. jangareddigudem ప్రజానీకానికి విజ్ఞప్తి, ప్రజలారా, గాజాపై గత 2 సంవత్సరాలపై గాజా మీద ఇజ్రాయెల్ దేశం యుద్ధం సాగిస్తూ ఉంది. ఈ యుద్ధంలో వేలాది మంది ప్రజలు చనిపోతూ ఉన్నారు. కాబట్టి ఈ యుద్ధాన్ని తక్షణమే నిలిపివేయాలని చెప్పి ఆగండి, ఆగండి, ఆగండి.